Welcome back to Green Grass Dry Fruits. మన షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ karmanghat చౌరస్తా, five lakh seventy nine pin code, Sri Chaitanya school పక్కన మెయిన్ రోడ్ మీద ఉంటుంది మన డ్రై ఫ్రూట్ షాప్ అయితే green grass dry fruits. Already బయట బోర్డు కూడా కనిపిస్తుంటుంది. మన దగ్గర అయితే ఇంతకుముందు కొర్రలకు ఒక బిస్కెట్, సామలకు ఒక బిస్కెట్, ఊదలకు ఒక బిస్కెట్, అరికలకు, సజ్జలు, జొన్నలు, రాగులు, ఈ అన్నిటికీ ఒక్కొక్క బిస్కెట్ విడివిడిగా ఉంటుండే ఇంతకుముందు. ఇగో ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క విడివిడిగా ఉంటుండే. అట్లా కాకుండా నేను అన్నతోటి మాట్లాడి అన్ని కలిపి ఒకటే దాంట్లో ఒక బిస్కెట్ రెడీ చేపియానని చెప్పిన నేను. వీళ్ళది అన్నోళ్ళదే కంపెనీ, ఈయన ఇలా బ్రదర్ కలిసి చేస్తుంటారు, కంపెనీ రన్ చేస్తుంటారు.
చేస్తాను.
ఇందులో అయితే ఏంటంటే నైన్ millets, తొమ్మిది రకాల millets కలిపి ఒకటే బిస్కెట్, ఆల్ ఇన్ వన్, అన్ని కలిపి ఇందులో ఉంటాయి. అంతేగాని సింపుల్గా కొర్రలు, సామలు, అరికెలు, సజ్జలు, జొన్నలు, రాగులు, షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, మన బీపీ ఉన్న వాళ్ళకి కానీ, కొలెస్ట్రాల్ కానీ అన్నిటికైతే చాలా మంచి బెనిఫిట్ ఇది బిస్కెట్ అయితే.
అంతే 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 సింపుల్. అన్ని బెనిఫిట్స్. ఇలా ఒక రెండు బిస్కెట్లు తిన్నామంటే
నైన్ millets కలిపి ఉంటాయి ఇందులో, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు ఎవరైనా తినొచ్చు. ఎక్కడికైనా నేను సప్లై చేస్తా కావాలంటే హైదరాబాద్ కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఎక్కడికైనా పంపిద్దాం. ర్యాపిడో ఛార్జ్, డెలివరీ ఛార్జ్ మీరే ఇవ్వాలి. జస్ట్ దీని కాస్ట్ ఎంత అంటే నైన్ మిల్లెట్ బిస్కెట్స్ తొంభై తొమ్మిది రూపాయలు. వంద రూపాయలకే రెండు వందల గ్రాముల డబ్బా కదనా.
అంతే.
ఇందులో అయితే పన్నెండు బిస్కెట్లు ఉంటాయి. ఒక్క డబ్బా తీసుకురంటే దాదాపు ఒక నాలుగైదు రోజులు వస్తుందా? మంచిగా రోజుకు రెండు బిస్కెట్లు తిన్నా ఆరు రోజులు, వన్ వీక్ వచ్చేస్తుంది మీకు ఒక్కరికి.
రోజుకు రెండు, ఆరు రోజులు ఒక్కరికి.
దీని కాస్ట్ కూడా చాలా తక్కువ, నైన్ millets కలిపి ఉంటాయి. ఎవరైనా సరే కావాలంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్ నాదే, హనుమంతరావు గారు అన్న పేరు. ఈయన నేను కలిసి అయితే ఇది మీకు సప్లై చేస్తుంటాము. కావాలంటే మాత్రం ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్లో పెట్టండి, ఎక్కడికైనా పంపిస్తా. Okay, bye bye, thank you. ఒక ఫోటో కొట్టట్లే.